మూడు బాటలు నాకు ఇచ్చి ఈయన నేను పోయినప్పుడు మూడు ఇచ్చినప్పుడు, ఆయన నేను ముగ్గురం పోయినప్పుడు మూడు ఇచ్చినప్పుడు తొమ్మిది ఉంటే తొమ్మిది బాటల్లో ఒక సంచి వేసుకొని నేను వస్తా అంట.
అవును అవును సార్. అవును అవును సార్.
కానీ ఇచ్చిందేమో నాకు మూడు, ఈయనకి ఇచ్చిందేమో మూడు.
అవును, అదే
అంటే నియమ నిబంధనల ప్రకారం ప్రభుత్వ బ్రాందీ షాపులో మూడు బాటలు ఇస్తారు.
సార్.
నా దగ్గర ఏడు ఉన్నాయంటే ఏడు మీరు ఇయ్యలే, మూడు ఇచ్చినట్టే. మా తమ్మునికి మూడు ఇచ్చినారు, మా స్నేహితుడికి మూడు ఇచ్చినారు, అన్నీ కలిపితే ఉన్నాయి.
అదే అదే సార్, ఎవరి పొజిషన్లో వాళ్ళు ఉండి మేము ఇది చేయటం లేదు సార్.
ఇది ఇది నేరమా? ఇది నేరమా?
మా పరిస్థితి కూడా అర్థం చేసుకోండి సార్, అదే చెప్తున్నా
ఇది మీ పరిస్థితి. ఉండు నీ పరిస్థితి,
గవర్నమెంట్ షాప్లో కొనుక్కున్నా.
సార్.
నా పరిస్థితి.
సార్ అవును సార్, అవును, కాదల్లా.
నేను ప్రజానాయకుడిని, ప్రజల కష్టం కోసం రావాల్సిన వాడిని. వచ్చి తిడతా.
ఓకే సార్, మేము అదే అదే చెప్తున్నా కదా అలాగే సార్.
నువ్వు రోజు పట్టుకో, రోజు వచ్చా, రోజు వచ్చా ఇంటికి నేను.
సార్ కానీ సార్, మా మేము మా ఇబ్బంది మేము మా ఆఫీసర్ల దృష్టికి పెట్టినాము సార్.
నువ్వు బీదోని పట్టుకుంటే, నువ్వు పట్టుకుంటే వచ్చా, నువ్వు పట్టుకోకూడదు, నువ్వు పట్టుకోకూడదు, పట్టుకుంటే వచ్చా నేను.
అదే మేము మేము పెట్టాము సార్, మా ఆఫీసర్ దృష్టికి పెట్టాము, చెప్పాము. దానిపైన ఏం ఇన్స్ట్రక్షన్స్ వస్తే దాని ప్రకారమే మా ఇది ఉంటుంది సార్.
ఏమన్నా అనుకుంటారేమో, పట్టుకుంటే రోజు వచ్చా నేను ఇంటికి.
కాదండి,
మా శనా ఏమన్నా
కాదనలే కదా సార్, అదే
ఇప్పుడు మీరు
నిగరం లేదు మీకు. ఇంటికాడ వాళ్ళ అమ్మ చచ్చిపోయింది, దినం చేసుకుంటున్నాడు, మీరు లోపల పెడతారు. బ్రాందీ బార్లల్లో లెక్కలు సంపాదించుకునే దానికి ప్రైవేటు వ్యక్తులు, బారు ఓనర్లు సమయభావాన్ని పాటించకుండా తెరిచిన, వేరే మోసాలు చేసిన, కల్తీలు చేసిన అనక్కోండి, బాధ లేదు. ఢిల్లీ నుంచి గోవా నుంచి మందు తెచ్చుకొని అమ్ముతున్నారు అమ్ముతున్నారు చూడి, వాళ్ళను పట్టుకోండి. ఇట్లా బ్లాక్ మార్కెటింగ్ చేస్తూ డబ్బు సంపాదన కోసం అక్రమైన నానాకం గడ్డి తిని నా కొడుకులను పట్టుకో, ఎమ్మెల్యే మిమ్మల్ని ప్రోత్సహిస్తాడు.
మేము అదే మాట చెప్తున్నాం సార్.
కానీ పేదవాళ్ళు వాళ్ళ అమ్మ తెచ్చో వాళ్ళ నాయన తెచ్చో బిడ్డ పెళ్లి పెట్టుకోనో ఫంక్షన్ ఉంది, నాలుగు బాటలు తీసుకోవాల్సిన వాడు ఆరు బాటలు తీసుకోపోతా అంటే వాడిని పట్టకచ్చి మీరు లోపల పెట్టి బాటలు తీసుకొని కేసు పెట్టి బాధ పెడతారు చూడి, ఇది ఒప్పుకోను.
లోపల పెట్టడం లేదు సార్, బాధ పెట్టడం లేదు సార్.
మీరు స్టేట్ కేసు
కేసులు వచ్చాగా.
అదే
కేసు రాచేనే ఒప్పుకోను. ఒప్పుకోండి, మీరు పట్టకచ్చి రోజు వచ్చా, ప్రతిరోజు వచ్చా.
అలాగే సార్. సార్.